గురుభ్యో నమః. గణేశాయ నమః, సరస్వతి నమః. రామకథతో మేసోలిథిక్ చారిత్రక గుహా చిత్రాలకు ఉండే సంబంధాన్ని గురించి చెప్పుకుంటున్నాం. ఆ గుహా చిత్రాల్లో వాల్మీకి రామాయణం, ఆనంద రామాయణం, రామచరిత మానసం వంటి గ్రంథాల్లో ఉండే కథలు ఉన్నాయి. రామచరిత మానసం ఈ మధ్యదే, కానీ రామచరిత మానసంలో ప్రాచీనమైన రామాయణాలలో ఉండే కథలు కొన్ని చేర్చడం జరిగింది కనుక ఆ కథల్ని పోల్చి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు చూపించేటువంటి చిత్రం బాడ్కచ్చార్ నుండి 23 కిలోమీటర్ల దూరంలో ఉన్న పంచమహి వద్ద ఉంది. దీనిలో రాక్షసుడు లక్ష్మణుణ్ణి బంధన శక్తి గల అస్త్రంతో కొట్టాడు. చిత్రాలు చాక్ స్టోన్తోనూ అవుట్లైనింగ్ హేమటైట్తోనూ ఉన్నాయి. ఆ రాక్షసుడు మేఘనాథుడు. మేఘనాథుడు లక్ష్మణుడు చేసిన పోరాటాన్ని సూచిస్తుంది. ఇది ఒక చిత్రం. దీని తర్వాత ఇది పంచమహి దగ్గర ఉన్న గుహా చిత్రం. ఇది హేమటైట్తో తయారు చేయబడింది. లక్ష్మణ మూర్ఛను తెలిపే చిత్రం ఇది. రావణుడు వేసిన శూలానికి లక్ష్మణుడు మూర్ఛపోతాడు. ఆ సన్నివేశం ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ కథ చిత్రంగా ఆసక్తికరంగా ఉంటుంది. రావణాసురుడు విభీషణుడిని చూశాడు. విభీషణుడి పైన కోపం వచ్చింది, తనకు అపకారం చేసి తన తమ్ముడు శత్రుసేనలో చేరాడు అని. అప్పుడు ఒక పెద్ద శూలం విసిరాడు అతని పైన. దాంతో లక్ష్మణ్ అది విభీషణుడిని తగిలితే విభీషణుడు చచ్చిపోతాడు. అందుకని విభీషణుడు రక్షించడం కోసం దానికి అడ్డంగా లక్ష్మణుడు వెళ్ళాడు. అప్పుడు లక్ష్మణుడు మూర్చిపోయాడు. మూర్చిపోతే అక్కడ గమ్మత్తు ఏంటంటే రామచంద్రుడికి దుఃఖం వస్తుంటే దుఃఖం ఆపుకున్నాడు, దుఃఖం రానివ్వలేదు, ధైర్యం తెచ్చుకున్నాడు. వానరులను ఆ లక్ష్మణుడికి చుట్టూ ముగి ఆయన కనపడకుండా చేయమన్నారు. అంటే ఇక లక్ష్మణుడిని కొట్టకుండా. తను ఏం చేశాడు, ముందర రావణుని యొక్క ధనుస్సు విరిచేశాడు. తర్వాత గుర్రాలని, సారథిని, రథాన్ని కొట్టేశాడు. ఆ రాముడు కొట్టిన బాణ దెబ్బకి తట్టుకోలేక రావణాసురుడు పారిపోయాడు. పారిపోయిన తరువాత అప్పుడు లక్ష్మణుడి దగ్గరకు వచ్చి ఏడుస్తాడు. అక్కడ సన్నివేశం అది. కనుక ఇక్కడ చిత్రంలో ఏం చూపించారు, లక్ష్మణమూర్ఛని మాత్రం చూపించే చిత్రం ఇది. కనుక ఇది ఆ కథ అంతా కూడా సూచిస్తుందన్నమాట. దీని తర్వాత చిత్రం పంచరహి నుండి 23 కిలోమీటర్ల దూరంలో ఉండే బ్యాడ్ కచార్ ప్రాంతంలో ఉంది. హనుమంతుడు కాలనేమిని చంపి సంజీవిని పర్వతాన్ని తెచ్చిన గాథ దీంట్లో సూచింపబడుతుంది. పంచమహి వద్ద నుండి 200 మీటర్ల దూరంలో గుహ గోడపై ఉంది. రాముడు లక్ష్మణుడు రాక్షసులతో యుద్ధం చేస్తున్న దృశ్యం దీంట్లో ఉందన్నమాట.
ఆనాడే రామకథ ఉంది అని వెల్లడిస్తున్నాయి. అంటే ఇప్పుడు 10,000 సంవత్సరాల వెనక రామకథ ఉంది అని వెల్లడిస్తున్నాయి. 10,000 సంవత్సరాల వెనక ఈ రామకథ ఉంటే రామాయణం అప్పటికి సమాన కాలమైందా, అంత పూర్వమైందా? అంత పూర్వమైంది కూడా కావచ్చు. అంటే కనుక మనకు 10,000 సంవత్సరాల నుంచి హిందూ సంస్కృతి ఉంది అని చెప్పడానికి ఈ గుహా చిత్రాలు మనకి తోడ్పడుతూ ఉన్నాయి. స్వస్తి.